Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 13, 14 వచనాలు చూసినట్లయితే, ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును, మంచి వాని స్వభావము వానికే సంతోషమును ఇచ్చును. ఈ యొక్క సామెతల గ్రంథములో దేవుడు చాలా విషయాలు మనకి తెలియచేస్తూ ఉంటాడు. అంటే మానవ స్థితిని మనము సంగ్రహంగా తెలుసుకోవడానికి బాహ్య రూపాలు, బాహ్యంగా కనబడే ఆనందాలు మోసపూరితంగా ఉంటాయి. మరియు నిజమైన ఆనందం, నిజమైన సంతృప్తి యొక్క సంతృప్తి ఎక్కడుంటాయి అంటే సమగ్రహమైన జీవితాన్ని గడపడం ద్వారా, అంటే దేవుని మార్గాలను అనుసరించడం ద్వారా మనకి ఆ నిజమైన ఆనందం, నిజమైన సంతోషం మనకి కలుగుతూ ఉంటాయి. దేవుని నుండి దూరమైపోయే వ్యక్తులకు ప్రతికూలమైన పరిస్థితులను వారు అనుభవిస్తూ ఉంటారు. మంచి వ్యక్తికి సానుకూలమైన ఫలితాలు మరియు సంతృప్తిని దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని నుండి దూరమయ్యే పరిస్థితులు మనకు ఉండకూడదు. నీతి మార్గంలో నుండి తొలగిపోయే వ్యక్తులకు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే అర్హతను వారు కోల్పోతూ ఉంటారు. కాబట్టి నీతి మార్గాలను అనుసరిస్తూ ఉండాలి. అంతేగాని దేవుని నుండి దూరమైపోయి స్వార్థపూరితమైన వైఖరితో, స్వార్థపూరితమైన మనస్తత్వాన్ని కలిగి ఉండడం అది అంత ఆశీర్వాదకరమైనది కాదు. దేవునికి దగ్గరగా ఉండాలి. నిజమైన ఆనందం అంటే ఎట్లా ఉంటుందంటే క్షణికాలలో అయిపోయేది కాదు నిజమైన ఆనందం, పై పైన కనిపించేది కాదు. కానీ విశ్వాసము, జ్ఞానము మరియు నీతి వంటి లోతైన విషయాలలో శాశ్వతమైన ఆనందాన్ని, సంతోషాన్ని మనము చూడగలం. కాబట్టి దేవుని బిడలంగా మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యందు సంతోషించేవారిగా, దేవునికి దగ్గరగా ఉండేవారిగా, దేవుడిచ్చే శాశ్వతమైన ఆశీర్వాదాన్ని పొందుకునేవారిగా మనం ఉండాలి. అటు విధంగా దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, జీవితంలో పై పైకి కనబడే మోసాలు ఎన్నో ఉంటాయి. అలాంటి మోసాలలో పడిపోకుండా మీ నుండి దూరమైపోయి దేవుని యొక్క ప్రేమకు దూరమయ్యే పరిస్థితులు రానియక తండ్రి ఎల్లప్పుడూ నీకు అనుకూలంగా ఉంటూ నీకు ఇష్టమైన వారిగా జీవిస్తూ ప్రతి విషయంలో మీ యొక్క కృప, మీ కాపుదలకు అనుకూలమైన జీవితాన్ని గడిపి మీ ఆశీర్వాదాన్ని పొందుకునే అర్హత ప్రతి బిడ్డకును దయచేయమని కోరుతూ ఉన్నాం. పై పైకి కావలసిన ఆనందము, సంతోషాలకి నాయన లొంగిపోక శాశ్వతమైన ఆనందం, శాశ్వతమైన సంతోషం, నీతి, యథార్థత, భక్తి జీవితంలో ఉంటూ ఉన్నాయి. కాబట్టి ప్రభువా, అట్టి విధంగా నిత్యమైన ఆనందాన్ని పొందుకోవడానికి నాయన నీ బిడ్డలను మీరు ప్రేరేపించి నాయన నీ కృపతో వారిని నింపుతూ ఉన్నందుకు తండ్రి మీకు నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ఈ యొక్క సామెత గ్రంథంలో అనేకమైన విషయాలు మేము నేర్చుకుంటూ ఉన్నాం. ఆ విధంగా మా జీవితాన్ని మేము ముందుకు నడిపించడం ద్వారా మేము ఎంతో ప్రభువా నాయన సురక్షితమైన, క్షేమకరమైన, దేవునికి ఇష్టమైన మార్గాలను అనుసరించి నడవడానికి ఎంతో ఉపయోగపడుతూ ఉంది. అటు విధంగా నీ కృప, నీ కాపుదల బిడ్డలకు ఇస్తున్నారు. నీకే స్తోత్రాలు. ఎవరు ఏ అవసరతలో ఉన్నారో, అక్కర్లో ఉన్నారో, సమస్యతో ఉన్నారో, కష్టంలో ఉన్నారో, కన్నీటితో ఉన్నారో, బాధ వేదనతో ఉండి ఉన్నారో, నాయన రోగముతో బాధపడుతూ ఉన్నారు, నాయన గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు నీవే ప్రభువా. మీ కార్యాలు వారి పట్ల మీరు జరిగించి నాయన నీ బిడ్డలకు కావలసిన నెమ్మది, శాంతి, సమాధానము, సమృద్ధి, ఆరోగ్యమును ప్రభువా నాయన హృదయ వేదన తీసివేసి నాయన మీలో ఉన్న సంతోషము బిడ్డలకిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.